హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీ అరుణాని. ఇదైతే ముగ్గులు వేయడం వచ్చిన వాళ్ళు అయితే చాలా ఈజీగా వేసేసుకుంటారు. రాని వాళ్ళు కష్టపడకుండా ఇలాంటివి చిన్న చిన్నవి ఐటమ్స్ మనకు మార్కెట్లో అయితే దొరుకుతున్నాయండి. ఇవైతే బాగున్నాయి. ఇది ఒకటి వచ్చేసి 25 అలా పడింది, పెద్ద సైజు ఇది. అందులో బోల్డ్ డిజైన్లు ఉన్నాయండి, మనకు కావాల్సిన డిజైన్ ఉండొచ్చు. ఇది వేస్తే ముగ్గు ఎలా వచ్చిందో చూడండి, బాగా వచ్చింది. మనకి బయట గుమ్మం దగ్గర రోజు ముగ్గు పెట్టుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఈజీగానే ఉంది. అలా మళ్ళీ అది అలా పెట్టేస్తే అలాగా అయితే ముగ్గు వచ్చేస్తుందండి. దీనికి తోడుగా ఇంకొక 2 రకాలైతే తీసుకున్నాం. ఇలా అయితే ఇది అయ్యింది. దీని తర్వాత ఇంకొక ఐటెం చూపిస్తానండి మీకు. మళ్ళీ ఇంకొకసారి డిజైన్ పూర్తిగా వేస్తున్నాను. మా వదిన అయితే ఇది వేశారండి, తన ఫస్ట్ ప్రయోగం. తను బయట ముగ్గు పెట్టడానికి అయితే కుదరట్లేదని చిన్న ముగ్గులు కావాలని తను ఇదైతే తీసుకుని ఇలా చేస్తున్నారు. దీనికి చుట్టూ బార్డర్ వేయడానికి రౌండ్ సర్కిల్లో ఉండడానికి ఇది ఒకటి తీసుకున్నారు. స్క్వేర్లా ఉంది కదా, ఇది చిన్నది ఒకటి. ఇది కూడా ఎంతో రేటు గుర్తుగా అయితే లేదు నాకు. ఇలా అయితే ఇదండి దీని డిజైన్ చూద్దరు, పద్మంలా ఉంది ఇది. ఇవైతే చుట్టూ పెట్టుకోవడానికి బాగున్నాయండి. తులసమ్మ దగ్గర కూడా ఈ ముగ్గు చాలా అందంగా ఉంది. ఇలా అయితే ఇది వేరే రంగులో వేశారు, మీకు తేడా తెలియాలని చెప్పేసి. ఇది మధ్యలో ఈ ముగ్గు పెట్టేసి చుట్టూ ఈ పద్మాలు పెట్టేసుకున్న 2-3 వేసి చాలా అయితే చాలా అందంగా వస్తున్నాయి. ఇలా అయితే ఈ ముగ్గులు బాగుందండి. ఇది కాకుండా ఇంకొక షేప్ ఉంది అది. ఇది ఇలా అండి, దాని చుట్టూ పద్మం చుట్టూ వేసేసుకున్నవి అయితే 10 రూపాయలు పడిందండి చిన్నది వచ్చేసి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదండి ఈరోజు మా ముగ్గులు. మీకు కనుక ఉపయోగపడతాయి అనుకుంటే కనుక మీరు కూడా ఒకసారి మార్కెట్లోకి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎంతో యూజ్ఫుల్ కూడా. ఇంట్లో మనకి టైల్స్ మీద వేసుకోవడానికి కూడా చాలా బాగున్నాయి. చాలామందికి ముగ్గులు రాకపోవచ్చు, వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇవి. ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.